జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రాంలో లబ్ధిదారులకు ఇస్తున్నప్పుడు అది చిన్నపిల్లలు వాళ్ళకి ఇస్తున్నప్పుడు అది అసందర్భం కదా అనేది నా పాయింట్.
అంటే నేను పెద్దగా మీరు చెప్పింది చిన్నపిల్లల కార్యక్రమం చూడలేదు, కానీ ఆయన మాట్లాడేటప్పుడు ఏంటంటే pawan kalyan ఏదైతే దుష్భాషలాడి ఒక ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవం ఆయన ఏమి ఇస్తున్నాడా? ఒక ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తున్నాడా?
అది ఎవరు ఇవ్వట్లేదండి, వీళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు. దాని మీద డిస్కషన్ పెట్టుకున్నామంటే అంత అనవసరం, టైం వేస్ట్ అది.
అని చెప్తున్నా. అతను కూడా అతని డిగ్నిటీకి కనుక ఇవ్వగలిగితే అసలు ఆయన గురించి డిస్కషన్ అవసరం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టిన అభ్యర్థుల మీద ఓడిపోయాడు ఆయన.
డెఫినెట్గా అవును
అది ఆయన గుర్తుపెట్టుకోవాలి. pawan kalyan అనే వ్యక్తి ముఖ్యమంత్రి గారు నుంచోబెట్టిన అభ్యర్థి మీద ఓడిపోయాడు.
అవును.
ఆ వ్యక్తి కూడా వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను అది చేస్తాను, నేను తాట తీస్తాను, నేను తొక్క తీస్తాను, మరి ఆ మాటలు మాట్లాడినప్పుడు ఒక మనిషిగా ఎవరికైనా కానీ కొంత లోపల ఆవేదన ఉంటుంది.
దానికి నలుగురు ఉన్నారు కదా సార్. ఆయన అనగానే జగన్మోహన్ రెడ్డి ఎవరు, pawan kalyan అనగానే ఒక నలుగురు గబగబా టీవీలోకి వచ్చి తిడతా ఉంటారు కదా.
ఎవరన్నా కానీ ఆయన కూడా ఒక వ్యక్తి, ఒక మనిషే.
కరెక్ట్.
ఆయన డెఫినెట్గా ఇంత మంచి చేస్తున్న ప్రభుత్వం మీద మంచి చెప్పకపోయినా పర్లేదు, చెడు చెప్పినప్పుడు ఎవరికైనా చిన్న చిన్న రావడం అనేది సామాన్యం. అది చంద్రబాబు లాంటి పెద్ద ఇది ఆ 75 ఏళ్ళ ముసలాయనే ఈరోజు మన మీద విషం కక్కుతున్నాడు.
అవును,
మేమంతా మేము కానీ ముఖ్యమంత్రి గారు అంతా యూత్లో ఉన్నాం, అయినా కానీ ఆయన చాలా కంట్రోల్ చేసుకుని ముందుకెళ్తాడు. ఇన్ని చక్కటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఏ రోజైనా కానీ pawan kalyan అనే వ్యక్తి ఎప్పుడైనా మంచి చేశారని చెప్పారు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన ఒక్కటే చెప్తాడు.
ఒకసారి చెప్పాడు,
ఏమని చెప్పాడు?
ఏది వైజాగ్ ప్లాంట్ ఇది సమ్మిట్ జరిగినప్పుడు వాళ్ళు మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, మనం ఇప్పుడు ఏమి ఇబ్బంది పెట్టకూడదని ఒకసారి చెప్పాడు.
ఏ
ఒకసారి చెప్పాడు,
సార్ ఒకటి సార్, pawan kalyan గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత బాగుంటుంది.
ఒక్కసారి మాట్లాడద్దు మనం, ఒకసారి చెప్పాడు అంటా నేను, ఆయన గురించి మాట్లాడదని నేను అంటలా.
అది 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 కూడా చాలా వ్యంగ్యంగా
నేను అదే ఇదే మీరు అన్న పాయింటే నేను చెప్పిన నా పాయింట్ అదే. pawan kalyan అనే మనిషి ఇవాళ అప్రస్తుతం, మీ తెలుగు I mean Andhra రాష్ట్రానికి అప్రస్తుతం, పర్టికులర్గా వైఎస్ఆర్సీపీకి. ఆయన గురించి ఎక్కువసేపు మాట్లాడతారనేది నా బాధ అదే తప్ప నేను వేరే ఉద్దేశం కాదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని గురించి మాట్లాడుతామంటే ఆయన అపోజిషన్ లీడరు, ఎంత కాకపోయినా ముఖ్యమంత్రి చేశారు, ఎన్నైనా మాట్లాడచ్చు.
కాదు సార్.
ఈయన అసలు ఆయన ఎక్కడ ఉన్న చోట గెలవలేదు. ఆయన గురించి రోజు అసెంబ్లీలో కానీ బయట కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అప్పుడప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ మాట్లాడతాం అనవసరం అనేది నా ఫీలింగు. ఇప్పుడు మీరు అన్నమాటే నేను చెప్తున్నా.
ఒకటి సార్, ఈరోజు pawan kalyan వ్యక్తి నా గురించి కూడా మాట్లాడతాడు. ఇప్పుడు నేను చెప్పాలంటే వాస్తవ చిరంజీవి గారి ద్వారా నేను రాజకీయాలకు వచ్చేసాను. నేను ఆ కుటుంబం అంటే నాకు చాలా చాలా పెద్ద గౌరవం ఉంటుంది నాకు, ఎందుకంటే చిరంజీవి గారు కానీ వాళ్ళ కుటుంబం అంటే. కానీ చిరంజీవి గారిలో ఉన్న లక్షణాలు ఒకటి కూడా ఇతని దగ్గర లేదు. ఇతను మా కాన్స్టిట్యున్సీ రాకపోయినా ఒక మీటింగ్లో వెల్లంపల్లి వెల్లుల్లిపాయ, అసలు వెల్లంపల్లి వెల్లుల్లిపాయ గురించి ఆయనకి ఎందుకండి? ఆయన మాట్లాడితే మాట్లాడకుండా ఉంటాము మేము. ఇప్పుడు అతను గిల్లుతాడు, వేరేవాడు గిల్లితే మాత్రం గెల్లకూడదు అంటాడు. ఆయన లక్షణాలు మార్చుకోవాలి. ఇప్పుడు అతను మాట్లాడినప్పుడు అతను ఇదేం గాంధీ గారు టైం కాదు ఇది. ఒక చెంప మీద కొడితే ఇంకో చూపెట్టమంటానికి, ఒక చెంప కొడితే రెండో చెంప కొట్టడానికి సిద్ధంగా ఉంటాం మేము అందరం కూడా. అది అతను మాట్లాడేటప్పటికీ ఆటోమేటిక్గా వాటికి రివర్స్ వస్తుంటాయి. వాటికి అతను కూడా ఏంటంటే నాకు ఆనందం అయిపోయింది, నన్ను తిట్టే కొద్దీ ప్రజల్లో నాకు సానుభూతి వస్తుంది అనుకుంటాడు తప్ప పిచ్చి పిచ్చి చేష్టలు మాడుతుంటాడు అతనేమి. మీరు దాదాపు ఈ 10 ఏళ్ళలో చూసుంటారు కదా, ఒక్క మాట మీద ఎప్పుడైనా నుంచున్నాడు అతను? చంద్రబాబునేమో దేవుడు అన్నాడు, అదే చంద్రబాబు నాయుడిని దెయ్యం అన్నాడు, మళ్ళీ ఇప్పుడు దేవుడు అంటున్నాడు. మోడీ గారిని దేవుడు అన్నాడు, పాచిపోయిన లడ్డూలు అన్నాడు, మళ్ళీ వాళ్ళు మోడీ గారు అంటాడు. లోకేష్ ఏమో మంచోడు అన్నాడు, లోకేష్ అవినీతి పరుడు అన్నాడు, మళ్ళీ లోకేష్ మంచోడు అన్నాడు. ఇందులో ఏది నమ్మాలి అసలుకి? pawan kalyan మాట ఏది నమ్మాలంటున్నా?
ఏ రోజు చెప్పింది ఆ రోజు నమ్మాలి. ఇవాళ ఏం చెప్పాడు అది నమ్మాలి. నిన్న చెప్పింది ఎందుకు పట్టించుకోవాలి మనం?
అంతే అంటారు, పాత రికార్డు చూడదంటారు.
పట్టించుకోకూడదు, చూడకూడదు, ఎప్పుడు చూడకూడదు.
Okay sir.
సినిమాలు అంతే కదా సార్, నిన్న ఫ్లాప్ అయిన సినిమాల గురించి మాట్లాడతాం, ఇవాళ హిట్ అయిన సినిమాల గురించి మాట్లాడతాం. కానీ
అంటే సినిమాలు వేరు, రాజకీయ జీవితం వేరు సార్. ఇప్పుడు సినిమా రంగంలో ఆయనకంటూ ఒక మంచి క్రేజ్ ఉంది, దాన్ని ఎవడు కాదనలేడు. కానీ రాజకీయాల్లోకి వచ్చేప్పటికీ ఎక్కడేమో పవర్ స్టార్ అయిపోయాడు, ఇక్కడేమో పవర్ లేని మనిషి అయిపోయేటప్పటికీ ఇబ్బంది పడుతున్నాడు ఆయన. ఇప్పటికైనా కానీ రాజకీయాల్లో pawan kalyan కానీ మెగా ఫ్యామిలీ వాళ్ళు బాగుండాలని కోరుకునే వ్యక్తులు మేము. కానీ ఆ పరిస్థితి లేకుండా ఈరోజు మమ్మల్ని తిట్టి ఆయన దిగజారుతున్నాడు, మేము కూడా ఎదురు వెళ్ళకాని పరిస్థితి అయిపోతుంది.